Hindu బంధువులందరికీ జై శ్రీరామ్. ఈ క్రైస్తవ మత మార్పిడి మాఫియా వీళ్ళ అబద్ధాలకి అంతు పొంతు లేకుండా పోతా ఉంది. చెప్పిన పాయింట్ అర్థం చేసుకుని సాగకుండా ఆడికి తోచిన పాయింట్ మాట్లాడేసి చూశారా సనాతన ధర్మం ఇంతే అంటూ తిక్క తిక్క వాగుళ్ళన్నీ వాగుతూ ఉంటారు. అలాంటిదే ఈ మధ్య ఒక ఏఎఫ్సి మీడియా అనే ఒక పేజ్లో ఒక ట్రోలింగ్ వచ్చింది. అందులో నేను I dream ఛానల్లో ఇంటర్వ్యూ ఇస్తూ చెప్పిన ఒక స్టేట్మెంట్ని పట్టుకొని ఆ స్టేట్మెంట్కి వాడేదో పెద్ద జ్ఞానిలాగా ఏదో రెఫరెన్స్లు నాలుగు పట్టుకొచ్చేసి విజ్ఞాన ప్రదర్శనలు చేస్తా ఎరుపుష్పం అయిపోయి కనపడ్డా ఉన్నాడు. కానీ ఇది అర్థం చేసుకోవటం చేతగాక మన వాళ్ళు కొంతమంది అన్న చూడన్నా వీడు ఏ విధంగా మాట్లాడుతున్నాడో ట్రోలింగ్ చేస్తున్నాడు అని చెప్పి అన్నారు. ఒరే గొర్రెలందరికీ ఒకటే చెప్తున్నా, లలిత్ కుమారు మీకందే ట్రోలింగ్ మెటీరియల్ కాదురా బాబు, దానికి వేరే వాళ్ళు దొరుకుతారు ఎత్తుక్కోండి. ఎందుకంటే లలిత్ కుమార్ ఇచ్చే స్టేట్మెంట్స్, లలిత్ కుమార్ మాట్లాడే మాటలు ప్రమాణాన్ని మీరి ఎక్కడా ఉండవు. అందుకే లలిత్ కుమార్ మాటల్ని పట్టుకోవాలి అంటే లలిత్ కుమార్ ఏం చెప్పాడో జాగ్రత్తగా వినండి. ఓకే, సో నేరుగా వీడియోలోకి వెళ్దాం. అసలు వీడియోలో వాడు ఏం చెప్తున్నాడు, నేనేం చెప్పాను, ఈ మొత్తం విన్న తర్వాత అప్పుడు మాట్లాడుకుందాం. ఓకే,
అసలు సనాతన ధర్మానికి ఎంత గొప్ప చరిత్ర ఉందో తెలుసా అంటే, ఏం గొప్ప చరిత్ర అండి, మాదంతా అప్పట్లో మా వాళ్ళు కుల వివక్ష చూపించి ఆ కులాన్ని తొక్కేశారు, ఈ కులాన్ని తొక్కేశారు అంటాడు. నిజానికి వీడికి అక్కడ ఏం జరిగింది ఎవరికీ తెలియదు. ఈరోజు sati sahagamanam గురించి మాట్లాడతారు పెద్దోళ్ళు అందరూ చాలా తోపుల్లాగా. sati sahagamanam ఎక్కడ జరిగింది ఒక పది ఇన్సిడెంట్స్ రికార్డెడ్గా చూపించమని చెప్పండి, ఎక్కడా చూపించరు. కొన్ని హిందూ గ్రంథాల్లో ఎక్కడైనా లిఖిత పూర్వకంగా ఉందా? వేదాల్లో కానీ, ఉపనిషత్తుల్లో కానీ, ఇతిహాసాల్లో కానీ, పురాణాల్లో కానీ ఎక్కడా లేదు. కానీ హిందూ ధర్మం అంటే స్త్రీలను చంపేస్తారు బలవంతంగా, భర్త చనిపోతే భర్తతో పాటు తోసేస్తారంటారు.
ప్రశ్న లేకపోతే నేను మాట్లాడిన మాట, ఇచ్చిన స్టేట్మెంట్ ఎంత స్పష్టంగా ఉంది? డౌట్ ఉన్నోళ్ళు మళ్ళీ ఒకసారి రివైండ్ చేసుకుని మళ్ళీ వినండి. లలిత్ కుమార్ ఇచ్చిన స్టేట్మెంట్లు ఎక్కడైనా సరే తప్పు ఉందా అనేది రివైండ్ చేసుకుని ఒకసారి కాదు ఒక పదిసార్లు వినండి. ఓకే, దానికి ఈ ఎర్రి గొర్రె ఏం చెప్తున్నాడు వినండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో చూడండి, Lalith Kumar I dreams YouTube ఛానల్లో వెళ్ళి ఇంటర్వ్యూ ఇస్తూ అక్కడ మా గ్రంథాల్లో ఎక్కడ sati sahagamanam గురించి లేదు, అందరూ ఊరికే ప్రచారం చేస్తున్నారు, ముఖ్యంగా క్రైస్తవులు తప్పుగా ప్రచారం చేస్తున్నారు, మా గ్రంథాల్లో మా ఇతిహాసాల్లో పురాణాల్లో ఎక్కడాగానే లిఖితపూర్వకంగా లేవు అనేసి తప్పుడు ప్రచారం చేస్తున్నారు.
పాయింట్కి రారా బాబు.
కాబట్టి మనము ఈ వీడియోలో లలిత్ కుమార్ గారు చెప్పింది తప్పు, హిందూ గ్రంథాలలో పురాణాలలో ఇతిహాసాలలో sati sahagamanam గురించి ఉంది అనేసి మనము ఈ వీడియోలో నిరూపిస్తాము.
ఓకే,
చూడండి, ఆయన అడిగినట్టుగా పది పాయింట్లని మనము ఈ వీడియోలో ఆయన చెప్పినట్టుగా, ఆయన లేదు అంటుండో అయితే మనం ఉంది అనేసి పది పురాణాలలో మనము రెఫరెన్స్ సమేతం ఇచ్చి చూపించి మనం నిరూపిద్దాం.
విన్నారు కదా, నేను అడిగిన పది పాయింట్లు చూపిస్తాడంట. ఒరే బాబు, నీ ఛానల్కి తగ్గట్టుగానే ఉన్నారు నువ్వు. A F C media all false claims, ఇదే నీ ఛానల్ పేరు.
దానికి తగ్గట్టే నువ్వు చెప్తున్నావు. నేను అడిగింది ఎక్కడైనా పది ఇన్సిడెంట్స్ రికార్డెడ్గా ఉన్నాయా ఒకటి. రెండోది, హిందూ గ్రంథాలైన వేదాలు, ఉపనిషత్తులు, పురాణాలు, ఇతిహాసాల్లో ఎక్కడైనా అటువంటి ఆచారాల గురించి వర్ణన ఉందా? ఈ రెండు అడిగా. ఆ రెండింటిని కలిపేసి నువ్వేం చెప్తా ఉన్నావు? పురాణాల్లో నుంచి ఒక పది రెఫరెన్సెస్ ఇస్తాను అని చెప్పేసి అంటాను. ఇవ్వు, చూస్తా కదా.
చూస్తున్న ప్రియ వీక్షకులారా, మీరందరూ జాగ్రత్తగా గమనించాల్సిన ఒక ముఖ్యమైన విషయము, sati sahagamanam గురించి క్రైస్తవులు చెప్పింది తప్పుడు ప్రచారం కాదు. వాళ్ళ యొక్క గ్రంథాల్లో ఉన్న వాటినే వాళ్ళు చెప్పిండ్రు. ఇది అబద్ధం కాదు. రెఫరెన్స్ సమేతంగా చూపిస్తాను. మీరు ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసినట్లయితే మీకు క్లియర్గా అర్థమవుతుంది. చూడండి, ఫస్ట్గా చూసినట్లయితే పరాశర స్మృతి నాలుగవ అధ్యాయము ముప్పై రెండవ శ్లోకము. రెండవది దక్ష స్మృతి నాలుగవ అధ్యాయము పంతొమ్మిది నుండి ఇరవై శ్లోకాలు. మూడవదిగా కానీ చూస్తే విష్ణు స్మృతి ఇరవై ఐదవ అధ్యాయము నూట నలభై ఒకటవ శ్లోకము. నాలుగవదిగా కానీ చూస్తే విష్ణు ధర్మోత్తర పురాణము ద్వితీయ ఖండము ముప్పై నాలుగవ అధ్యాయము నలభై ఒకటవ శ్లోకము. చూడండి, ఐదవదిగా కానీ చూస్తే వ్యాస స్మృతి రెండవ అధ్యాయము యాభై మూడవ శ్లోకము. ఆరవదిగా కానీ చూస్తే అగ్ని పురాణం రెండు వందల ఇరవై రెండవ అధ్యాయం పంతొమ్మిది నుండి ఇరవై మూడు శ్లోకాలు. ఏడవదిగా కానీ చూసినట్లయితే కూర్మా పురాణం పూర్వార్థం ముప్పై నాలుగవ అధ్యాయం నూట ఎనిమిది నూట తొమ్మిది శ్లోకాల్లో. చూడండి, తర్వాత చూస్తే ఎనిమిదవది నారద పురాణం పూర్వార్థం ఏడవ అధ్యాయం నలభై నాలుగు నుండి నలభై ఆరు శ్లోకాలు. తొమ్మిదవదిగా కానీ చూస్తే స్కంద పురాణం బ్రహ్మఖండము పన్నెండవ అధ్యాయము నూట పన్నెండు నుండి నూట పదహారు శ్లోకాలు. తరువాత పదవదిగా కానీ చూస్తే బ్రహ్మ పురాణం ముప్పైవ అధ్యాయం ఇరవై ఐదు నుండి ముప్పై శ్లోకాలు. చూడండి, ఈరోజు ఈ వీడియోలో హిందూ గ్రంథాలలో sati sahagamanam గురించి రాయబడి ఉందని మేము పది పాయింట్లు చూపించి నిరూపించి ఉన్నాను. చూడండి, మీరు ఎవరైనా YouTube ఛానల్ ఇంటర్వ్యూ చేయాలంటే గ్రంథ పరిజ్ఞానం ఉన్నటువంటి వారిని పిలిచి ఇంటర్వ్యూ చేస్తే ఇంటర్వ్యూ బాగా ఉంటుంది, చూసే వాళ్ళు కానీ సత్యాన్ని తెలుసుకుంటారు.
చూశారు కదా, ఏదో పది రెఫరెన్సెస్ పెడతానని చెప్పేసి అన్నాడు. నేను అన్న స్టేట్మెంట్ చాలా క్లియర్గా ఉంది. హిందూ గ్రంథాలైన వేదాలు, ఉపనిషత్తులు, పురాణాలు, ఇతిహాసాలు వీటి విషయంలో అడిగాను. అడిగినప్పుడు వీళ్ళు ఏం చెప్పారు? పరాశర స్మృతి, మనుస్మృతి, విష్ణు స్మృతి, నారద స్మృతి అంటూ స్మృతి గ్రంథాలు తీసుకొచ్చాడు. అరే మీ అందరికీ చెప్తుంది అదే, స్మృతి గ్రంథాల్లో ఉన్న, పురాణాల్లో ఉన్న, ఇతిహాసాల్లో ఉన్న, ఉపనిషత్తుల్లో ఉన్న వాటన్నిటిని వేదం సర్టిఫై చేస్తుందా, వేదం ఎక్నాలెడ్జ్ చేస్తుందా, ఇదే ఇంపార్టెంట్. అలా చెయ్యని ప్రతిదీ కూడా ప్రక్షిప్తమే. ఎందుకు ప్రక్షిప్తము అనే పదం వాడాల్సి వస్తుంది అంటే, వేద మంత్రాలను ఎవడు కూడా ప్రక్షిప్తం చేసేంత శక్తి ఎవరికీ లేదు. కారణం, వేదం అనేక విధాలుగా ఎన్క్రిప్షన్ చేయబడి ఉంది.
వేద మంత్రాన్ని ఎవడు తయారు చేయలేడు. తయారు చేసినా సరే దాన్ని ఎక్కడ ఇరికించను లేడు. ఎందుకంటే వేదం అంత పకడ్బందీగా ఉంటుంది కాబట్టి. వేదం అనేది మల్టీ లెవెల్ సెక్యూరిటీ కలిగి ఉన్న ఒక స్క్రిప్చర్ కాబట్టి వేదం ఎక్కడైతే చెప్తుందో, వేదం దేన్నైతే ప్రతిపాదిస్తుందో ఆ విలువల్ని అర్థమయ్యేలాగా ప్రజలకి చేర్చడానికి వివిధ గ్రంథాలు వచ్చాయి. మొదట వేదము, ఆ తర్వాత ఉపనిషత్తు, ఆ తర్వాత పురాణము, ఆ తర్వాత ఇతిహాసము, ఆ తర్వాతనే స్మృతి గ్రంథాలు. ఎందుకంటే స్మృతి గ్రంథాలు అనేవి మనుషుల చేత రాయబడ్డాయి. లైక్ వైజ్ పురాణాలు కూడా అంతే. కానీ వీటన్నిటి యొక్క లక్ష్యం ఏంటి? వేదం చెప్తున్న విలువల ఆధారంగా మనుషులు జీవించేలాగా చేయటానికి ఇవన్నీ కూడా ఒక మార్గదర్శకాలు మాత్రమే. కాబట్టి వేదం ఎక్కడా కూడా ఇదిగో మొగుడు చనిపోయిన వెంటనే ఆడవాళ్ళని చంపేయండి, ఆడవాళ్ళని బొట్టు తుడిపేయండి, ఆడవాళ్ళకి తెల్ల చీర చేయించండి, ఆడవాళ్ళకి గుండు కొట్టించండి, ఇట్లాంటివి ఏం చెప్పాలా. అలాంటిది ఆడవాళ్ళని చంపేయండి అని ఎవడు చెప్పాడు? కొన్ని కేసెస్లో ఉదాహరణకి మహాభారతంలో మాద్రి సందర్భం చూసుకున్నట్టయితే మాద్రి తన భర్తకి శాపం ఉన్న విషయం తెలిసి కూడా స్టిల్ తన భర్త తనతో కలవటానికి, రమించటానికి వస్తున్న సందర్భంలో తన అశక్తురాలే ఆపలేకపోయింది కాబట్టి ఆ కారణంగానే తన భర్త మరణించాడు కాబట్టి అందుకు ఆవిడ ప్రాయోపవేశం చేసింది భర్తతో పాటు. ఇంకా చెప్పాలి అంటే అనుగమనము అనే పదం వాడారు కాబట్టి అనుగమించింది. నిజంగా భార్య కూడా చనిపోవాలి అంటే మరి దశరథ మహారాజు చనిపోయినప్పుడు ఆయన ముగ్గురు భార్యలు ఆయనతో కూడా అనుమరణం పొందలేదే. అదే మీ భాషలో చెప్పాలంటే sati sahagamanam చేయలేదే. అలాగే ఇంకా చాలామంది సందర్భాల్లో ఈ రోజున పాండురాజు చనిపోయినప్పుడు మాద్రి ఆ కారణంగా సహగమనం చేసింది. మరి కుంతి ఎందుకు చేయలేదు? కుంతికి తన భర్త పట్ల ప్రేమ లేదా? అలాగే మహాభారతంలో ఎంతోమంది చనిపోయారు, నూరుగురు కౌరవులు చనిపోయారు. కౌరవులు చనిపోయినప్పుడు వాళ్ళ భార్యలు వారితో పాటు అనుగ అనుమరణం పొందారా? రావణాసురుడు చనిపోయినప్పుడు రావణుడి భార్య, లేకపోతే కుంభకర్ణుడు చనిపోయినప్పుడు కుంభకర్ణుడి భార్య, మేఘనాథుడు చనిపోయినప్పుడు మేఘనాథుడి భార్య వాళ్ళతో అనుగమనం ఎందుకు చేయలేదు? వాలి చనిపోయినప్పుడు వాలి భార్య ఎందుకు అనుగమనం చేయలేదు? ఎందుకంటే ఇవేవి శాస్త్రవిహితమైన కర్మలు కాదు, ఇవి ముమ్మాటికి శాస్త్ర విరుద్ధమైనవి. అయితే ఇవి గ్రంథాల్లోకి ఎలా వచ్చి చేరాయి అంటే మరి అప్పటి కాలమాన పరిస్థితులను బట్టి కొంతమంది కావాలని చేర్చుండొచ్చు, లేకపోతే కొంతమంది స్వార్థపరుల యొక్క ఆలోచన కారణంగా వచ్చి ఉండొచ్చు. అది ఈ రోజు ఎంచటానికి ఆ రోజు ఎవడు ఇరికించాడో కూడా మనకు తెలియదు కాబట్టి దాని మీద వ్యాఖ్యానాలు చేయలేం. కానీ ఖచ్చితంగా సనాతన ధర్మంలో ప్రతి హిందువు ఎలా బ్రతకాలి అనే దానికి వేదం ఒక గైడెడ్ మిజైల్. అంటే ధర్మం ఏ వైపునైతే వెళుతుందో ఆ వైపుగా మాత్రమే మనల్ని నడిపిస్తుంది ఆ వేదం. అటువంటి వేదం ఎక్కడైనా సరే ఇలాంటివి చెప్తుందంటే చెప్పట్ల. కానీ ఈ మధ్యలో వచ్చిన ఈ వక్రీకరణలు ఏవైతే ఉన్నాయో, మధ్యలో వచ్చిన ఈ దురాచారాలు ఏవైతే ఉన్నాయో, ఈ దురాచారాల విషయంలో కూడా చాలామంది పోరాటం చేశారు. ఈ రోజున మీరు వచ్చేసి బ్రిటిష్ వాడు వచ్చేసి మాకు చట్టం చేశాడు, sati sahagamanam రద్దు చేశాడంటే బొత్సుగాడు బ్రిటిష్ గాడు ఎవడికి లెక్క?
ఈ బ్రిటిషోడి కంటే కొన్ని వందల ఏళ్ల క్రితమే, ఇంకా చెప్పాలంటే పదకొండవ శతాబ్దంలోనే చాళుక్యుల కొలువులో ఉండే విజ్ఞానేశ్వరుడు అనే ఒక అతను మితాక్షరి అనే ఒక పుస్తకం రాయటం జరిగింది. ఆ మితాక్షరి అనే గ్రంథంలో ఈ అనుమరణాన్ని ఆయన స్పష్టంగా ఖండించాడు. ఎందుకంటే వేదం అన్నిటికంటే హేయమైన చర్యగా దేన్ని చూస్తుంది అంటే ఆత్మహత్యని. కాబట్టి అటువంటి ఆత్మహత్య మహాపాతకము. ఆత్మహత్య చేసుకున్న వాడికి స్వర్గప్రవేశం లేదు కదా, మరి అటువంటి ఆత్మహత్యని వేదం ఏ విధంగా ప్రతిపాదిస్తుంది, ఏ విధంగా ప్రమోట్ చేస్తుంది? కాబట్టి వేదంలో ఎక్కడా దీనికి దాఖలాలు లేవు. కాబట్టి ఈ అనుమరణం అనే దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం అన్నారు. ఖండించటం అంటే గ్రంథపరంగా మాత్రమే, ఎందుకంటే సామాజికంగా ఎక్కడా కూడా ఇటువంటి ఘటనలు జరగనే లేదు. అంతేకాదు, ఆ తర్వాత పదహారవ శతాబ్దంలో కూడా, ఎందుకంటే పండిత చర్చలు నిత్యం జరుగుతూ ఉంటాయి కాబట్టి పదహారవ శతాబ్దంలో కూడా పిళ్ళైలోక జీయంగార్ అనే ఆయన సమయాచార నిష్కర్ష అని ఒక గ్రంథం రాశారు. ఆ గ్రంథంలో ఈ అనుమరణాన్ని లేదా సతీ సహగమనాన్ని స్పష్టంగా ఖండించడంతో పాటు ఏదైతే ఈ ప్రక్షిప్తాల రూపంలో వచ్చిన పుస్తకాలు ఉన్నాయో ఈ ప్రక్షిప్తాలని ఖండించడంతో పాటు ఆయన వేదంలో లేదు కాబట్టి ఈ స్త్రీలకి వైధవ్యం పేరుతోటి గుండ్లు కొట్టించడాలు, బొట్టుకి పసుపు కుంకాలకి దూరం చేయటాలని కూడా వారు ఖండించారు. సనాతన ధర్మంలోకి ఎప్పుడైనా సరే ఏదైనా దురాచారాలు ప్రవేశిస్తే అది స్వార్థపరుల వల్ల కావచ్చు, లేకపోతే మరొక మంచి ఉద్దేశంతో ప్రారంభించింది అడ్డదారి తొక్కటం వల్ల కావచ్చు. అటువంటి వాటిని ఆ కాలం ముగిసిపోయిన తర్వాత సంస్కరించటానికి ఎవడో బయటోడొచ్చి చేయాల్సిన కర్మ అగత్యం రెండూ మాకు లేవు. మా ధర్మాన్ని మేమే సరి చేసుకుంటాం. మాలో నుంచే ఎంతోమంది సంఘ సంస్కర్తలు వచ్చారు, ఆ సంస్కరణల మార్గం చూపించి వెళ్ళారు. అంతేకాదు, సనాతన ధర్మంలో భర్త పోయిన స్త్రీని గంగా భాగీరథి సమానురాలు అంటూ అంటారు. అంటే కాల ప్రవాహంలో ఏ విధంగా పుట్టిన ప్రతి వాడు పోతాడో అటువంటి ప్రవాహంలోనే ఆవిడ పసుపు కుంకుమలు కూడా పోయాయి కాబట్టి ఆవిడ కూడా ఆ ప్రవహించే నది ఎంత పవిత్రమైందో ఆవిడని కూడా అంత పవిత్రంగా చూడాలని చెప్పారు. అటువంటి సనాతన ధర్మంలోకి వచ్చేసి ఈ కుల వివక్ష ఉంది, లేకపోతే ఈ స్త్రీ పట్ల వివక్ష ఉంది, స్త్రీలను చంపేయమన్నారు. ఏ మతం రా మాట్లాడేది? ఏ స్త్రీకైతే పెళ్లి నాటి రాత్రికి అది కడుపుతో ఉందని తెలిస్తే రాళ్లతో కొట్టి ఊరు బయటికి తీసుకెళ్ళి చంపమని చెప్పింది ఆ మతం వాళ్ళ మాట్లాడేది? ఏ మతం రా మాట్లాడేది? ఆడదాని మీద అనుమానం వస్తే బురద నీళ్లు తాగిస్తే అది పొట్ట బుర్ర వచ్చి చచ్చిపోద్దని చెప్పిన మతం మీరా మాట్లాడేది? భూమి బతుకులు చాడా, మీకు అసలు అర్హత లేదురా, మీరు మాట్లాడొద్దు హిందూ గ్రంథాల గురించి, హిందుత్వం గురించి. ఇక ఆధునిక కాలంలో కూడా చూసుకున్నట్లయితే rani padmavati స్టోరీలో కూడా వాళ్ళు మొత్తం మూడు వేల మంది ఆడవాళ్ళు జోహర్ చేసుకుని చనిపోయారు. వాళ్ళు కూడా ఎందుకు చనిపోయారు? శరీరాన్ని తగలబెట్టుకుని. మీ పాషండ మతాల్లో ఒక మతమైన పాషండ మతం పైశాచికత్వం తట్టుకోలేక కాదు, ఆ మతంలో ఉన్న నెక్రోఫీలియా అనే దిక్కుమాల ప్రాక్టీస్ ఉంది కదా, చనిపోయిన శవాలతోటి కూడా లైంగిక సంపర్కం చేసుకునే ఒక దిక్కుమాల ప్రక్రియ. ఆ దిక్కుమాల ప్రక్రియకు భయపడిపోయి మేము చనిపోయినా మా శరీరాలను పవిత్రంగా ఉంచొచ్చు, ఉంచకపోను వచ్చు వాళ్ళు. ఎందుకంటే శీలం అనేది శరీరానికి సంబంధించింది మాత్రమే కాదు, మనసుకి సంబంధించింది, ఆత్మకి సంబంధించింది. కాబట్టి మేము ఉన్నా మేము పోయినా మా దేహం ఎప్పుడు పవిత్రంగా ఉండాలని వాళ్ళు కోరుకున్నారు. కాబట్టి మూడు వేల మంది వాళ్ళని వాళ్ళు తగలబెట్టుకుని జోహర్ చేసుకున్నారు. అదొక త్యాగం.
అర్థమైందా? అది బలి కాదు, అది దురాచారం అంతకంటే కాదు. అరే, ఆడవాళ్ళని చీకటి ముసుగుల్లో బంధించేసి ఇదే పెద్ద సిద్ధాంతం, దీనికంటే ఆడవాళ్ళని గౌరవించే విధానం లేదని చెప్పుకునే దిక్కుమాలోళ్ళు ఉన్న ఈ రోజుల్లోనే తమ శరీరాన్ని కాపాడుకోవటం కోసం ప్రాణత్యాగం చేసేసిన ఆ మహాతల్లుల్ని బలైపోయారంటాం, లేకపోతే అన్యాయానికి గురైపోయారంటూ ప్రచారం చేయటం ఎంతవరకు న్యాయం? అది వాళ్ళు పొందింది స్వచ్ఛంద మరణం. స్వచ్ఛమైన మరణం పొందటం కోసం స్వచ్ఛంద మరణం పొందిన వీర వనితలు వాళ్ళు. కానీ గుర్తుపెట్టుకోండి, కేవలం మీ మతాన్ని ప్రచారం చేసుకోవటానికి లేకపోతే మీ మత వ్యాపారం చేసుకోవటానికి దరిద్రపు వెధవల్లరా, దరిద్రపు ఎదవల్లరా మీ దేశపు పూర్వీకుల్ని, మీ వారసత్వాన్ని, మీ చరిత్రని మీరే అవమానించుకుంటున్నారా నీచుల్లారా. అంతేలే, నువ్వు స్వర్గానికి పోతే చాలు, నీ పూర్వీకులు ఏమైపోతే నాకేంటి అనుకుంటూ మీ స్వార్థం మాత్రమే మీరు చూసుకుని మతం మారిపోయిన పాపిష్టి ఎదవలు. మీ దగ్గర ఇంతకంటే ఎక్స్పెక్ట్ చేయడానికి ఏముంటుంది? కానీ హిందూ బంధువులరా, స్పష్టంగా చెప్తున్నా, సనాతన ధర్మంలో సతీ సహగమనం అనే దానికి తావు లేదు. వేద ప్రతిపాదితం కానీ ఏ రకమైన కార్యాచరణ అయినా లేకపోతే కర్మకాండ అయినా సరే వాటిని నిష్కర్షగా ఖండించటానికి మన పూర్వీకులు ఎప్పుడు వెనకాడలేదు. మన పూర్వీకులు చూపించిన మంచి మార్గాన్ని అనుసరించటానికి, అనుగమించటానికి మనం కూడా వెనకాడే అవసరం లేదు. సనాతన ధర్మం స్వచ్ఛమైనది, సనాతన ధర్మం శాశ్వతమైనది. అటువంటి శాశ్వతమైన స్వచ్ఛమైన ధర్మమే ప్రపంచం మొత్తానికి ఏనాటికైనా దిక్కు. ఈ గొర్రెలకి పందులకి కూడా అదే దిక్కు. కాబట్టి అటువంటి స్వచ్ఛమైన ధర్మంలో పుట్టినందుకు గర్వించండి. ఈ పాషండ మతాలు చెప్తున్న పాపిష్టి మాటలు విని, ఈ అబద్ధపు మతాలు చెప్తున్న అడ్డగోలు మాటలు విని ఎవరు కూడా మనసు కలత పెట్టుకోవద్దు. సనాతన ధర్మాన్ని స్వచ్ఛంగా గౌరవించండి, సంపూర్ణంగా గౌరవించండి, ఆచరించండి. జై శ్రీరామ్, భారత్ మాతకి జై.